Hello friends, welcome to CookCrazeCorner channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి పెసర్ల చిల్లా. పెసర్ల చిల్లా అంటే ఇక్కడ ఇంట్లో ఉన్న కొన్ని కూరగాయల ముక్కలతో తయారు చేసే చిల్లా అన్నమాట. చూడండి, ఇది బరువు తగ్గాలనుకునేవారు ఈ విధంగా మీరు పెసర్లతో తయారు చేసుకుని తిన్నారంటే చాలా వేగంగా బరువు తగ్గుతారు. ఇక్కడ నేను ఒక కప్పు పెసర్లు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా 2 సార్లు కడిగిన తర్వాత నీరు పోసుకుని రాత్రంతా నానబెట్టుకుని మార్నింగ్ పెసర్ల చిల్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మార్నింగ్ అయిన తర్వాత ఇంట్లో ఉన్న అవైలబుల్ కూరగాయలు తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా ఉంచుకోండి. మనందరికీ పెసరట్టు అనేది తెలుసు, అందులో ఆయిల్ ఎక్కువగా యూస్ చేస్తాము. కానీ ఇక్కడ పెసర్ల చిల్లాలో ఆయిల్ యూస్ చేయము. ఇంకా వీటిని ఈ విధంగా తొక్కుతోనే మనం తీసుకోవాలి. ఈ పప్పుని తొక్కుతో వాడితేనే మనకి ప్రయోజనం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు కొత్తిమీర, ఇంకా కొద్దిగా అల్లం ముక్క, ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇంకా 2 పచ్చిమిరపకాయలని ఈ విధంగా ముక్కలు చేసుకుని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వాటర్ పోసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లో తీసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇంకా క్యారెట్, క్యాప్సికమ్ ముక్కలు, ఇంకా స్ప్రింగ్ ఆనియన్ ముక్కలు వేసుకుని కొద్దిగా వంట సోడా కూడా ఉంటుంది కదా, అది కూడా కలుపుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని 15 నిమిషాల పాటు మూత పెట్టుకుని సైడ్లో ఉంచుకోండి. పిండి అనేది జారుడుగా ఉండకూడదు, ఈ విధమైన కన్సిస్టెన్సీతోనే ఉండాలి, గమనించండి. ఇప్పుడు ఒక పెనం తీసుకుని పెనం బాగా వేడెక్కిన తర్వాత నెయ్యి పోసుకోండి. నెయ్యి కూడా కరిగిన తర్వాత ఈ విధంగా 1.5 గరిటి పిండి వేసుకుని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుని ఒక 4 నిమిషాలు స్లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. ఇప్పుడు మూత తీసేసి ఈ విధంగా తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకుని ఒక 2-3 నిమిషాల పాటు కుక్ చేస్తే మన పెసర్ల చిల్లా అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, అంత కలర్ఫుల్గా మన పెసర్ల చిల్లా అనేది ఉందో. ఇంకా అది అంతే టేస్ట్ కూడా ఉంటుంది. ఏ విధమైన చట్నీలు కూడా లేకుండా ఈ పెసర్ల చిల్లాని తినేయవచ్చు, అంత రుచిగా ఉంటుంది.
ఇంకా పిల్లలు ఈ విధమైన పెసర్లతో చేసిన చిల్లా కూడా ఒకటి తిన్నా సరే మార్నింగ్ వాళ్ళకి చాలా ఆరోగ్యం. ఇప్పుడు ఇంకొక మిగతా పిండిని కూడా ఈ విధంగా రొట్టెలుగా తయారు చేసుకోండి. ఈ రొట్టెలు చాలా రుచిగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. బరువు తగ్గాలనుకునేవారు ఈ విధంగా పెసల చిల్లాలు తింటే ఆరోగ్యంగా బరువు తగ్గచ్చు. వీటిని వేడివేడిగా టొమాటో చట్నీతో తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా ప్లేట్లో అన్నీ రెడీ చేసుకుని ఒక చోట శ్రద్ధగా కూర్చుని తిన్నారంటే మనస్సు, బాడీ అనేది చాలా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. నా ఈ వీడియో రెసిపీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మరెన్నో రెసిపీ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for your support and thanks for your watching.